வேற ஃபர்ஸ்ட் காஞ்சிபுரம் ஆ लागले ஆ और ओनली रहना அந்த பதினதுக்கு மீடியா சகோதரருக்கு சிட்பா ஆவுத் இந்தியா ராயல் சம்அதிச்சன் கட்டப்படார்புனா மாநில क्षेत्रीय தலைவர் நீதிமன்றத்திற்கு மாநிலது பதிக்கட்டنه चलो ధన్యవాదాలు తెలియజేస్తా చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా రాయలసీమ డయాసిస్ అన్నటువంటిది సిఎస్ఐ పేరుతో పాపులర్ అయింది ఈ రాయలసీమ అంతటా ప్రతి చోట చర్చెస్ ఉంటున్నాయి ప్రధానంగా కడప పట్టణంలో రెండు చర్చిలు ఉన్నాయి ఒకటి సిఎస్ఐ సెంట్రల్ చర్చ్ రెండవది సిఎస్ఐ క్లైట్ చర్చ్ సిఎస్ఐ సెంట్రల్ చర్చ్ నందు దాదాపుగా పన్నెండు వందల అరవై కుటుంబాలు ఉంటున్నాయి మరి అదేవిధంగా రైట్ చేసినప్పుడు ఎనిమిది వందల రైతులకు కుటుంబాలు ఉంటున్నాయి ఈ చర్చస్లో సర్వసాధారణంగా మూడు సంవత్సరాలకు ఒకసారి చర్చి ఎన్నికలు జరుగుతాయి ఈ చర్చి ఎన్నికలలో పది మందిని సభ్యులుగా నిలుపుకుంటారు ఈ ఎన్నికలలో ఉన్నటువంటి నిబంధనలను రిషబ్ గారు ఒక మ్యాండేట్ రూపంలో కొన్ని నిబంధనలు రూపొందించి ఆ నిబంధనల మేరకు ఎవరైతే ఓటర్స్గా ఉన్నారో వారందరూ ప్రెచ్ ఫామ్స్ అని ఇస్తారు ఆ ఫ్లెచ్ ఫార్మ్స్ను వారు ఫిల్ అప్ చేయవలసి ఉంటుంది దీనికి అర్హతలు ఏమున్నాయంటే ఓటర్ కావలసినటువంటి వ్యక్తి తన ఆదాయంలో రెండు పర్సెంట్ ఆముకగా చెల్లించాలి అదేవిధంగా అతను కానీ అతని కుటుంబంలో ఏ ఒక్కరు కానీ ఎస్సీలుగా ఉండకూడదు అనగా బీసీ సీలప్ మాత్రమే ఈ హక్కు కలిగి ఉంటుంది ఈ విధంగా ప్రతి వ్యక్తి ఇలాంటి బెడ్జ్ ఫామ్ ఫిలప్ చేసి ఈ బెడ్జ్ ఫామ్లో తన యొక్క డీటెయిల్స్ రావాలి రాసి ఇవ్వాలి ఉద్యోగస్తులైతే వారి ఎస్ఆర్ ఇవ్వాలి మామూలుగా సాధారణమైనటువంటి వ్యక్తులైతే పదో తరగతి సర్టిఫికెట్ కానీ లేకపోతే ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి నేను బీసీసీకి సంబంధించినటువంటి వ్యక్తిని అని ఆ సర్టిఫికెట్ రూపొందించాలి మినిమం మామూలు సభ్యుడు లేబర్ కానీ ఇంకేదైనా పని చేసుకునే వ్యక్తి నెలకు రెండు వందల రూపాయలు కట్టాలి మరి ఉద్యోగస్తులు అనేటటువంటి వారు వారి ఆదాయంలో మూడు పర్సెంట్ కట్టాలి ఈ రిక్లర్వేషన్ ఫామ్లో ఆదాయము ప్లస్ పిల్లల యొక్క టీసీలు ఇవన్నీ కూడా రూపొందించాలి ఈ విధంగా నిబంధనలు ఉన్నాయి ఆ ప్రతి వ్యక్తి ప్రతి ఆదివారము చర్చికి రావాలి ఆ చర్చిలో కమ్యూని అందిస్తారు ఆ కమ్యూనిలో పాల్గొనాలి ఏదైనా కొన్ని కారణాలు చేత రాలేకపోతే వారము పది రోజులు దానికి ఎడ్జెంక్షన్ ఉంటుంది నిబంధనలకు అనుగుణంగా ఇవి మనము ఫుల్ఫిల్ చేయాలి ఈ ఆ ఫుల్ఫిల్ చేసినటువంటి వ్యక్తులకు చాలామందికి ఇప్పుడు ఓటర్ లిస్ట్ అయితే ప్రకటించారు ఎడిటి ఓటర్ లిస్ట్ అని నూట ఇరవై నాలుగు మంది పేర్లతో ఆ ఓటర్ లిస్ట్ ప్రకటించారు ఈ ప్రతిఫామ్ వేసే విషయంలో బిషప్ కుటుంబం కానీ మాస్టర్ కుటుంబం కానీ మిగతా ఓటర్స్ కాదల్సిన వాళ్ళందరూ కూడా వారి వారి ప్రిన్సిపాన్స్ వేయాలి కానీ ఇక్కడ ఏమైందంటే మరి బిషప్ గారు కానీ తర్వాత పాస్టర్ గారు కానీ వారి ప్రిన్సిపాన్స్ వేయలేదు కానీ ఓటర్ లిస్ట్ తయారు చేసేటప్పటికీ వారి పేర్లు ఉన్నాయి ఒకవేళ గౌరవమైనటువంటి వ్యక్తులు మేము అనుకుంటే మీరు గౌరవంగా ఉండొచ్చు మిమ్మల్ని మేము గౌరవిస్తాం కాదని చెప్పడం లేదు బట్ కాన్స్టిట్యూషన్ మేరకు ఓటర్ కావలసిన ప్రతి వ్యక్తి నీ ఏ హోదాయినా ఉండొచ్చు ప్రతి వ్యక్తి కూడా ఆ ప్లస్ ఫామ్ అనేటటువంటిది ఫిల్ అప్ చేస్తరా వారు ఫిల్ అప్ చేయకపోయినప్పటికీ వారి పేర్లు ఉన్నాయి మేము వాళ్ళు గౌరవిస్తాం ఇక్కడ థెంటీ టివ్ ఓటర్ లిస్ట్ వేసేటప్పుడు మా చర్చి పాస్టర్ రెవరెండ్ విక్టర్ రాజ్ అనేటటువంటి వ్యక్తి మొట్టమొదట థెంటీ లిస్టులో వేసినప్పుడు అతని పేరు అతని భార్య పేరు ఉన్నది ఇక్కడ ఈ థర్టీ ట్యూ ఓటర్ లిస్టు వేసినప్పుడు మేము మళ్ళీ ఒరిజినల్ ఓటర్ లిస్ట్ వేసేటప్పుడు కొన్ని అబ్జెక్షన్స్ ఇస్తారు ఓట్లు రానటువంటి వాళ్ళము వాళ్ళను మేము అవి మళ్ళీ మేము ఫిల్ చేసి వాళ్ళకి ఇవ్వాలి ఆ టైములో ఆ విక్టరాజు అనేటటువంటి పాస్టర్ గారి భార్య ఎస్సీకి చెందినటువంటి వ్యక్తి ఆ ఎస్సీకి చెందినటువంటి వ్యక్తి కనుక అనేది ప్రచారం అయింది నేనేం తెలియజేయలే ప్రచారమైంది ప్రచారం వచ్చేటప్పటికి ఫైనల్ లిస్ట్ చేసేటప్పటికీ పాస్టర్ గారి పేరు ఉంది వారి సత్యమణి గారి పేరు లేదు ఎవరైతే ఓటర్ లిస్ట్ చేసే చైర్మన్ అధికార హోదాలో ఉన్నాడో ఆ వ్యక్తి యొక్క భార్య పేరే లేదు అతనే డిఫాల్టర్ అతను ఎట్లా ఈ ఓటర్ లిస్ట్ తయారు చేస్తారో మీరే నిర్ణయత మేము ఎస్పీ గారిని కలిసాం టౌన్లో కలిసాం కలెక్టర్ గారి దగ్గరికి ఎస్పీ గారు కొనున్నారు ముందు తమరికి ఈ విషయాలన్నీ తెలియపరిచి ఆ పత్రిక మూలంగా మాకు తెచ్చే బాగుంటుందని కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి కొన్ని సలహా వస్తే మేము ప్రత్రికా విలేకరులను మీడియా వాళ్ళ సమక్షంలో మా బాధను మేము వ్యక్తం చేసుకుంటున్నాం దాదాపుగా మేము ఒక ఇచ్చినటువంటి మీ అందరికీ ఇచ్చినటువంటి ఆ ఆఫీసులో డిఫెక్టివ్ ఓటర్స్ పేర్లు రాశారు వాళ్ళందరికీ ఓట్లు ఇచ్చారు అంటే ఇప్పుడు ఓట్లు ఉన్నటువంటి వాళ్ళు ఒక వర్గానికి చెందినటువంటి వాళ్ళే ఎవరు తయారు చేస్తారంటే ప్రజెంట్ పాలసేట్ కమిటీ మెంబర్స్ వాళ్ళు రేపు మళ్ళీ కంటెస్ట్ చేస్తారు కనుక వాళ్లకు అనుకూలమైనటువంటి వ్యక్తులకు ఓట్లు ఇచ్చారే తప్ప మాలాంటి కంటెస్ట్ చేయబోయేటటువంటి వ్యక్తులకు నాకు ఓట్లు లేవు ఈయన మాజీ సెక్రటరీ నేను మాజీ సెక్రటరీ మా టైంలో అంత పెద్ద చర్చి అరవై ఏడు లక్షల భారంతో కూడినటువంటి చర్చి మేమిద్దరము మా పాస్టేట్ కమిటీ ఆ రోజు కూర్చొని ఆ చర్చి నిర్మాణంలో శ్రమించినటువంటి వాళ్ళం యాభై సంవత్సరాల నుంచి మాకు ఓట్లు ఉన్నాయి మరి ఈసారి ప్రత్యేకంగా మా బిషప్ గారు ఏమున్నారంటే కోర్టుకు పోయినటువంటి వాళ్లకు ఓటు లేవు అన్నారు ఈ సర్కులర్లో ఈ సర్కులర్లో ఏముందంటే ఇన్స్టిట్యూషన్ పైన కానీ లేకపోతే వ్యవస్థ పైన కానీ ఓకే వాళ్ళు ఓటు ఇవ్వము అన్నారు మేము పోయింది ఒక వ్యక్తి పైన అది కూడా బిషప్ గారి పైన పోయాం కారణం ఏంటంటే ఆయనకున్నటువంటి సర్టిఫికేట్స్ సరైనటువంటి కావని నేను కంప్లైంట్ ఇస్తే వన్ టౌన్లో ఇది ఎఫ్ఐఆర్ అండి ఈ వన్ టౌన్లో పద్దెనిమిది సెక్షన్లు పెట్టి ఆయన పైన కేసు పెట్టారు బిషప్ పైన ఎంత కాలం ఇది టూ ఇయర్స్ అయింది ట్వంటీ వన్ సెవెన్ టూ థౌజండ్ ట్వంటీ టూ ఇది ఫైల్ అయింది కోర్టులో కేసు జరుగుతామన్నది ఆ హైకోర్టులో కేసు జరుగుతూ ఉన్నది దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి మాకు ఓటు తీసే ఉద్దేశంతో సర్క్యులర్ ఇచ్చారు దీంతో మేము సంస్థ పైన పోలేదు వ్యక్తిగతంగా నీకున్నటువంటి లోపాలను మేము చూపిస్తూ కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది కేసు హైకోర్టులో నడుస్తూ ఉంది అని మా వ్యక్తిగతం ప్రతి పౌరునికి ఎన్ఆర్ జరిగితే కోర్టు పోయే అధికారం ప్రతి పౌరునికి భారతదేశంలో ఉన్నది కానీ ఉద్దేశపూర్వకంగా లెటర్ ఇచ్చాం నేను ప్రశ్నిస్తున్నా ఈ విట్టరాజ్ అనేటటువంటి వ్యక్తి మా పైన కేరే చేశాడండి కోర్టులో విట్టరాజు పాస్టర్ మరి ఈయన మా మీద కోర్టులో వేసినప్పుడు ఇతనికి ఓటు హక్కుందా అని మీ ద్వారా ప్రశ్నిస్తుంది నాకైతే సర్కులర్ ఇచ్చా ఓటు తీసేసా ఈయనకు మరి ఓటు ఉంది ఈయనకు హక్కుందా ఓటు హక్కు అని మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నా ఈ విధంగా ఓ వన్ సైడెడ్ ఓటర్ తయారు చేసి వారికి అనుకూలమైనటువంటి మెజారిటీని తెచ్చుకొని దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాలు ఒకే పాస్టేట్ కమిటీ ఈ విధంగా మోసపూరితంగా కొనసాగుతూనే ఉంది ఏమండి కొనసాగడం అంటే వారి దగ్గర డబ్బులు ఉన్నాయి మూడు సంవత్సరాలకు చర్చి యొక్క బడ్జెట్ ఐదు కోట్ల రూపాయలు మూడు సంవత్సరాలకు చర్చి బడ్జెట్ ఐదు కోట్ల రూపాయలు ఐదు కోట్ల రూపాయలలో ఐదు లక్షలు మిగులు పరిచేటుంది మిగతంతా ఖర్చు ఆ ఖర్చు ఏ డెవలప్మెంట్ లేదు ఆనాడు మేము ఆ నిర్మించినటువంటి చర్చి తప్ప ఫర్దర్గా ఎలాంటి అభివృద్ధి జరగలేదు మరి డబ్బంతా దుర్వినియోగం అవుతా ఉంది ఈ దుర్వినియోగమైనటువంటి డబ్బును మేము ప్రశ్నిస్తే మా పైన కొట్టడానికి తిట్టడానికి అటెంప్ట్ ఉంటారని ఈ ఇతను కేసు పెట్టాడు అతను కానీ వంట ఉన్న వాళ్ళు ఎంక్వైరీ చేసి మా దగ్గర స్ట్రిట్మెంట్ వస్తున్నాయి అవన్నీ చూసి వాళ్ళు ఏం కేసు పెట్టలేదు మీడిషయల్ స్థానంలో పెద్దగా ఇప్పుడే ఈ మధ్యకాలంలోనే క్యామల్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారిని తీసేయడం అక్కడ గొడవ జరగడం ఇవన్నీ జరిగినాయి కాబట్టి పోలీసు వాళ్ళు కూడా చాలా న్యాయబద్ధంగా వారికి అన్ని సాక్ష్యాధారాలు ఉంటేనే కేసు పెడుతున్నారు ఆయన ఇచ్చిన కంప్లైంట్ కూడా వాళ్ళు విచారించారు ఎలాంటిది జరగలేదని కేసు దైతం పెట్టలేదు ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలు ప్రేమతో విరోధిని కూడా ప్రేమతో ఆహ్వానించవలసిన వీరు